Hello everyone, me శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి 90 స్పెషల్ ఉప్పు పల్లీలు అనేది మీకు చూపించబోతున్నాను. ఇవి ఎక్కువగా సినిమా థియేటర్లో అమ్మేవాళ్ళు, లేదంటే చిన్నప్పుడు వీధి వీధుల్లో గంట కొట్టుకుంటూ ఉప్పు పల్లీలు అని అమ్మేవారు. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఈ ఉప్పు పల్లీలను అందరం ఇష్టంగా తింటాము. అసలు ఈ ఉప్పు పల్లీలు ఇష్టం లేని వాళ్ళే ఉండరు. బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విషయం మీకు తెలుసా? ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చని. మీరు ఇలా ఒక్కసారి చేసుకుంటే అసలు బయట ఉప్పు పల్లీలే కొనరు. సేమ్ అదే ప్రాసెస్ తోటే మీకు ఇంట్లో చూపిస్తాను. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మందంగా పెద్దగా ఉన్న సైజు పల్లీలను తీసుకోండి. 250 గ్రామ్ వరకు పల్లీలను తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో సగాని వరకు వాటర్ తీసుకొని, వాటర్ చక్కగా మరుగుతున్నప్పుడు 2 స్పూన్ల వరకు ఉప్పు వేసేసి, ఉప్పు కరిగేంత వరకు వాటర్ని కలుపుకున్న తర్వాత అందులో పల్లీలను వేసేసి పల్లీలని ఒక 10 నిమిషాలైతే ఉడికించాలి. ఇలా బౌల్లో అయినా ఉడికించాలి, లేదంటే ప్రెషర్ కుక్కర్లో పల్లీలు వేసి మునిగేంత వరకు వాటర్ పోసి 2 విజిల్స్ వచ్చేంత వరకైనా ఉడికించాలి. మీకు ఏ ప్రాసెస్ నచ్చితే ఆ ప్రాసెస్లో పల్లీలను అయితే చక్కగా ఉడికించండి. ఇలా పల్లీలని మంట హై ఫ్లేమ్లో పెట్టేసి 10 నిమిషాలు ఉడికించడం వల్ల పల్లీల రంగు అనేది మారిపోతుంది. ఇక్కడ 100కు ఒక 75% పల్లీలని ఉడికించాలి. అంతకు మించి ఎక్కువగా ఉడికించరాదు, సరిపోతుంది. చూడండి, పల్లీల నుండి కలర్ వాటర్ సపరేట్ అయిపోతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఇలా ఒక స్టెయినర్లో వడగట్టుకోవాలి. పల్లీలు పైనుండి పోతాయి, వాటర్ అనేది కిందికి పడిపోతాయి. ఇప్పుడు ఈ పల్లీలని ఇలా మీ చేతితోటి విరిచి చూస్తే చక్కగా మనకు ఇలా విరిగి విరగనట్టయితే విరగాలి, అయితే మనకు కరెక్ట్గా ఉడికినట్టు. వీటిని ఇప్పుడు మనం ఒక క్లాత్లో ఒక 10-15 నిమిషాల వరకు ఇలా క్లాత్లో ఆరబెట్టేసుకొని ఫ్యాన్ వేసుకోవాలి. మనం తడి మొత్తం ఈ క్లాత్ అంతా పీల్చేసుకుంటుంది అన్నట్టు. చూడండి, ఇలా చేతితోటి విరిస్తే విరిగిపోతుంది, పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా మనం ఒక 15 నిమిషాల తర్వాత వీటి ప్లేట్లోకి తీసుకొని ముట్టి చూస్తే అసలు తడి అనేది లేదు, పొడి పొడిగా వచ్చేసాయి కదా పల్లీలు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఉప్పు పల్లీలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద మందపాటి గిన్నె అయినా పర్వాలేదు, లేదంటే కడాయి అయినా పర్వాలేదు, ఏదైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో ఒక పావు కేజీ వరకు, లేదంటే ఇంకా కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, సన్నుప్పుని తీసుకోండి. ఇలా సన్నుప్పు వేసేసి ఈ ఉప్పుని 10 నిమిషాల వరకు బాగా మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి హీట్ చేసుకోవాలి. ఈ ఉప్పుని బాగా హీట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉప్పు అనేది ముద్దలాగా ఉంది కదా. ఇప్పుడు ఒక 10 నిమిషాలు వేడి చేసుకోవడం వల్ల ఉప్పు అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది. ఉప్పు చాలా హీట్ అయినప్పుడు మనం ఉడికించిన పల్లీలు మొత్తం ఒకేసారి వేయకుండా ఒక హాఫ్ వేసేసుకోవాలి. సగం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఉప్పులో ఈ పల్లీలని ఒక 10-15 నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మాడకుండా చక్కగా వేయించుకోవాలి. ఈ పల్లీలకున్న తడి పోయి ఆ ఉప్పులో వేయించడం వల్ల మొత్తం తడిదనం పోయి పొడి పొడిగా అయ్యి పల్లీల మీదున్న మొత్తం పొట్టంతా ఊడిపోయి మనకు ఉప్పు పల్లీలు అనేది ప్రిపేర్ అయిపోతుంది. తడి మొత్తం పోయిన తర్వాతనే ఆ ఉప్పులో పల్లీల మీద ఆ పొట్టు అనేది ఫట్ ఫట్ మని సౌండ్ వచ్చుకుంటా ఊడిపోతుంది. చూడండి, మీరు ఉప్పు ఫస్ట్ వేసినప్పుడు ముద్దలాగా ఉంది. ఇప్పుడు చూడండి ఇక్కడ ఉప్పు ఎలా ఉందో, పొడి పొడిగా, అంటే మంట హీటుకు ఉప్పు కూడా పొడిగా పొడిగా అయిపోతుంది. ఆ పొడి పొడి ఉప్పులో ఈ పల్లీలు కూడా తడి నుంచి పొడికి వచ్చేసి ఇలా కలర్ మారి దాని మీద పీల్ మొత్తం ఊడిపోతుంది. 10-15 నిమిషాల కంటే ఎక్కువగా వేయించొద్దు. ఎక్కువగా వేయిస్తే మాడిపోతాయి, ఉప్పు పల్లీలంత టేస్ట్ రావు. మంట కూడా హై ఫ్లేమ్లో అసలే పెట్టద్దు. మనం అక్కడనే దగ్గర నిల్చొని నెమ్మదిగా ఈ పల్లీలను అయితే వేయించాలి. 15 నిమిషాల తర్వాత పల్లీల కలర్ మారిపోయిన తర్వాత ఇలా స్టెయినర్లో మనం ఇలా తీసుకుంటే పల్లీలు మీద ఉండిపోతాయి, ఉప్పు అంతా కిందికి పడిపోతుంది. చూడండి, ఎక్కడ కూడా మాడలేవు. ఇలా చల్లారిపోయిన తర్వాత వాటి మీద మొత్తం పీలు ఊడిపోతుంది. ఇదే ఉప్పులో మిగతా పల్లీలు కూడా వేసేసి సేమ్ ప్రాసెస్ 10-15 నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేయించుకోవాలి. మనం అక్కడ పల్లీలను అక్కడ వేసేసి కలపకుండా ఎక్కడికో పోయామనుకో, అడుగు పల్లీలు అడుగునే మాడిపోతాయి, మీది పల్లీలు మీదికి అలాగే ఉండిపోతాయి. కాబట్టి నెమ్మదిగా దగ్గరుండి వేయించాలి. మనకు కలుపుతూ కలుపుతూ ఉంటే ఆ ఉప్పు వేడికి పల్లీల తడి మొత్తం పోయి ఫటాఫట్ మని పల్లీల సౌండ్ వచ్చి వాటి మీద పీలంతా ఊడిపోయి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. చక్కగా మంచిగా వేగుతాయి అన్నట్టు. కరెక్ట్ 10-15 నిమిషాలు అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి. అంతకు మించి వేయిస్తే కూడా టేస్ట్ రావు, మాడిపోతాయి. చూడండి, మన కలర్ మారిపోయింది ఇక్కడ. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి సేమ్ అదే ప్రాసెస్లో స్ట్రెయినర్లో ఈ పల్లీలన్నీ సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక్క పల్లి కూడా మాడలేదు, పర్ఫెక్ట్గా వచ్చాయి. బయటికి ఇంటికి అసలు తేడా ఏం లేదు. మీరు ఇలా ఒక్కసారి పల్లీలను చేసుకున్నారనుకో, మీరు వారానికి ఒకసారి టైంపాస్గా ఈ ఉప్పు పల్లీలనే ప్రిపేర్ చేసుకుంటారు. టేస్ట్ అయితే అంతే ఉంటుంది సూపర్గా. ఇలా చూడండి, ఇవి ప్లేట్లోకి తీసుకున్నాం, చల్లారబెట్టుకోవాలి. ఆ ఉప్పుని మనం స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిపోయిన తర్వాత పడేయకుండా డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఆ ఉప్పుని మనం ఎప్పుడు ఉప్పు పల్లీలు చేసుకుంటామన్నా కూడా అదే ఉప్పుని యూజ్ చేసుకోవచ్చు. చూడండి, చల్లారిపోయిన తర్వాత పీల్ ఎలా ఊడిపోతుందో, మనకు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి ఈ ఉప్పు పల్లీలు. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.